జూన్ 30వ తేదీ రాత్రి హైదరాబాద్ దగ్గర సిగాచి ఫార్మస్యూటికల్ కంపెనీలో జరిగిన ఘోర ప్రమాదంలో 40 మంది మరణించారు. అందులో ఆంధ్రులు, తెలుగు వాళ్ళు 8 మంది. గత వీడియోలో పూర్తి వివరాలు వివరించడం జరిగింది. ఆ ప్రమాదం శ్రీకాకుళం జిల్లా జీసిగడ మండలం పాలకన్యం పంచాయతీకి చెందిన వెంకటేష్ని పొట్టన పెట్టుకుంది. 10 రోజులుగా కొడుకు శవం కోసం పటాన్ చెరువు మార్చురీ దగ్గర కన్న తండ్రి అన్నదమ్ములు పడిగాపులు కాసి కనీసం పిడికెడు బూడిద కూడా తెచ్చుకోలేని నిస్సహాయ స్థితిలో స్వగ్రామం చేరుకొని ఈ రోజు ఆయన చిత్రపటానికి దశ దిన కర్మ జరిపించుకున్నారు. ఇంత జరిగిన ఈ రోజుకి కూడా ఆ నియోజకవర్గ శాసనసభ్యుడు కానీ, జిల్లా మంత్రి కానీ, కేంద్ర మంత్రి కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ కనీసం స్పందించలేదు, పట్టించుకోలేదు. ఓదార్చడానికి కూడా వారికి తీరిక లేదా అని మన ప్రజాప్రతినిధులకని పరామర్శకు వెళ్ళిన SIKKOLU CHAITANYAM ప్రతినిధి దగ్గర బోరున విలపించారు. ఇలాగే వారి కుటుంబ సభ్యుల్లో ఇలా జరిగితే, వారి కుటుంబ సభ్యుని జాడ తెలియకపోతే ఇలాగ వ్యవహరిస్తారా బాధ్యతారాహిత్యంగాని కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఇంటికి జీవనాధారమైన కొడుకు మరణంతో ఏమి చేయాలో దిక్కుతోచక ఎదురు చూస్తున్న ఆ నిరుపేద కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది.